ఇటీవల పిపిఏ ఎక్స్పర్ట్స్ టిడబ్ల్యూసి వీళ్ళందరూ కూడా ఒక మూడు రోజులు వర్క్ షాప్ పెట్టారు ప్యానల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ టూ టైమ్స్ ఇక్కడికి వచ్చారు డీ వాటరింగ్ గానీ అప్రోచ్ నిర్మాణం గానీ వర్కింగ్ ప్లాట్ఫామ్స్ అన్ని పనులని మొదలు పెట్టాం మళ్లీ దీన్ని స్పీడ్ అప్ చేస్తున్నాం ఈ స్పీడ్ అప్ చేసే కార్యక్రమాలు మీరు చూస్తే కొత్తగా డయాఫామ్ వాల్ ఈసీఆర్ఎఫ్ డ్యామ్ రెండు కూడా ప్యానల్ గా చేయించని కూడా ఇండికేషన్ ఇస్తున్నారు దాన్ని కూడా ఫాలోఅప్ చేస్తున్నాం ఇంకో పక్క దెబ్బతిన్న డయాఫామ్ వాల్ స్థానంలో కొత్త డయాఫామ్ చూశారు అది కూడా వర్క్ స్టార్ట్ చేస్తున్నాం కొత్త డయాఫామ్ వాల్ ఎక్విప్మెంట్ అంతా కూడా వస్తుంది మెషిన్స్ అవన్నీ ఇది జనవరి రెండవ తారీఖున ప్రారంభం అవుతుంది వర్క్ స్టార్ట్ అవుతుంది రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి అన్నారు కానీ చాలా స్పష్టంగా చెప్పింది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ కి డయా ఫోల్ పూర్తి కావాలని ఈసీఆర్ఎఫ్ గ్యాప్ వన్ డిసెంబర్ పదిన పండ్లు మొదలవుతాయి ఇరవై ఆరు ఫిబ్రవరి లో పూర్తి చేస్తామన్నారు అవసరమైతే అంటున్నారు ఈసీఆర్ గ్యాప్ టూ పండ్లు ఇరవై ఏడు డిసెంబర్ అంటున్నారు కుదరదు ఇంకా ముందే ఇరవై ఆరు మే జూన్ జూలై లోపల చేస్తే మనకు ఒక సీజన్ కలిసి వస్తుంది నీళ్లు కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది గ్రాడ్యువల్ గా పెట్టాల్సి వస్తుంది కనీసం ఇరవై ఆరు నుంచి వాటర్ ని బిల్డప్ చేయాలి మనకు టైం అంతా కూడా ఇరవై ఆరు చూస్తే ఇక్కడ అక్టోబర్ వరకు ఉధృతంగా తర్వాత తగ్గుతుంది కాబట్టి అంత లోపల చేయగలిగితే నీళ్లు అవకాశం ఉంటుంది అది కూడా చేయమని చెప్పి ఆదేశాలు వర్కౌట్ చేస్తున్నారు అదే సమయంలో కుడి కాలువ కనెక్టివిటీ ఇవి వన్ అండ్ హాఫ్ ఇయర్ లో కంప్లీట్ చేయమంటున్నారు ఇప్పటి నుంచి వన్ అండ్ హాఫ్ ఇయర్ లో ఇవి పూర్తి అయిపోవాలి అదే మరి ఎడమ కాలువ కనెక్టివిటీ కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ లో పూర్తి కావాలి అప్రోచ్ ఛానల్ పెండింగ్ పనులన్నీ ఇరవై ఆరు జూన్ లోపల పూర్తి అవ్వాలి స్కిల్ ఛానల్ పెండింగ్ పనులన్నీ ఇరవై అంటున్నారు అంతకంటే ముందే పూర్తి కావాలి ఇరవై ఏడు జూలై అన్నారు దానికంటే ముందే కంప్లీట్ చేయమంటున్నాం పైలట్ ఛానల్ పనులు కూడా ఇరవై ఏడు మే అన్నారు ముందుగా చేయమంటున్నాం